ఇక వార్తల్లోని వివరాలు. నగరి నియోజకవర్గం బీజేపీ మహిళా మోర్చా జాతీయ కార్యవర్గ సభ్యురాలు ఎం నిషితారాజు ఆదేశాల మేరకు పుత్తూరు మండలంలో ఈరోజు బీజేపీ పార్టీ కార్యాలయం నుండి బీజేపీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు బైక్ ర్యాలీ నిర్వహించారు. మూడోసారి ప్రధానిగా నరేంద్ర మోదీ ఈరోజు సాయంత్రం బాధ్యతలు స్వీకరిస్తున్న నేపథ్యంలో సంతోషాన్ని వ్యక్తం చేస్తూ పుత్తూరు అంబేద్కర్ సర్కిల్ వరకు ర్యాలీగా వచ్చి అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి టపాకాయలు కాల్చి స్వీట్లు పంచిపెట్టారు. ఇందులో భాగంగా గేట్ పుత్తూరులో కూడా టపాకాయలు పేల్చి సంతోషాన్ని వ్యక్తం చేశారు నగర నియోజకవర్గ పుత్తూరు మండల నాయకులు. బీజేపీ పుత్తూరు మండలం అధ్యక్షుడు శ్రీధర్ మాట్లాడుతూ నరేంద్ర మోదీ ప్రజానాయకుడు, సామాన్య ప్రజల సమస్యలు తీర్చడానికి వారి సంక్షేమానికి తన జీవితం అంకితం చేశారు కాబట్టి మూడో పర్యాయం కూడా ప్రధానమంత్రి పదవిని ప్రజలు అందించడం జరిగిందని ప్రజల తరపున ప్రధాని మోదీకి నగర నియోజకవర్గం తరపున పుత్తూరు మండలం నాయకులు శుభాకాంక్షలు తెలియజేశారు. ముఖ్యమంత్రిగా ప్రమాణం చేయబోతున్న సందర్భంగా నారా చంద్రబాబు నాయుడికి శుభాకాంక్షలు తెలిపారు. ముఖ్యమంత్రిగా ప్రమాణం చేయబోతున్న నారా చంద్రబాబు నాయుడికి ముందుగా శుభాకాంక్షలు తెలియజేశారు. నగరి నియోజకవర్గం కూటమి అభ్యర్థి గాలి భానుప్రకాష్ అత్యధిక మెజారిటీతో విజయం అందించిన ప్రజలకు ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమానికి బీజేపీ పుత్తూరు మండల అధ్యక్షుడు శ్రీధర్, చిత్తూరు జిల్లా ఓబీసీ కార్యదర్శి శంకర్, ఉపాధ్యక్షుడు మధు, ప్రధాన కార్యదర్శులు మునస్వామి, గణేష్, పుత్తూరు మండలం ఓబీసీ అధ్యక్షుడు హరి, బీజేవైఎం అధ్యక్షులు ప్రకాష్ తదితర బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అందువల్ల ఇప్పుడు ప్రజలందరూ కూడా తిరస్కరించి, ముందు వైఎస్ఆర్ పార్టీని తిరస్కరించి ఇప్పుడు అభివృద్ధి పార్టీ అనేటువంటి కూటమికి అవకాశం అనేటువంటిది ఇవ్వబడ్డారు. కాబట్టి మన నగిరి నియోజకవర్గం కూటమి అభ్యర్థి అయినటువంటి గాలి భానుప్రకాష్ గారు చక్కటి అభివృద్ధి అనేటువంటి దాంతో పాటు సంక్షేమాలు అనేటువంటి ప్రజలకు అందించి ఒక మంచి స్థాయికి తీసుకెళ్తారని ఆశిస్తూ ఈ పుత్తూరు మండలం తరఫున బీజేపీ, జనసేన, తెలుగుదేశం కార్యకర్తల తరఫున శుభాకాంక్షలు తెలియపరుస్తూ.
బీజేపీ అనే పార్టీ ఒక వాజ్పేయి, అద్వానీ, ఇలా ప్రణబ్ ముఖర్జీ అలాంటి వాళ్ళు దేశానికి త్యాగం చేసి మన భారతదేశం ఈరోజు వెన్నుముక్కగా నిలిచింది. భారత జనతా పార్టీ అంటేనే ఒక వెన్నుముక్కగా నిలిచి దేశాన్ని ముందు నలుమూలలో ఆ దిక్కులో అభివృద్ధి పెంచుతూ నరేంద్ర మోడీ దేశాన్ని పలు దేశాలకు కూడా గొప్ప నాయకుడిగా నిలిచి మన భారతదేశం ముద్దుబిడ్డగా నరేంద్ర మోడీ ఆ రోజు వివేకానంద స్వామి ఉన్నట్టు పేరు తెచ్చుకొని ఈరోజు నరేంద్ర మోడీ గారు పేరు తెచ్చుకున్నారు. కాబట్టి మన ప్రధానమంత్రి అవ్వడం మనకు ఎంతో గర్వకారణము. ఈ భారతదేశ గడ్డను పుట్టినందుకు ఆయనకి మన దేవుడిగా భావి అయోధ్య రామ మందిరం కూడా ఆయన నిర్మించేందుకు చాలా గర్వకారణంగా ఉంది. ఎప్పుడైతే అయోధ్య రామ మందిరం నిర్మించాడో అదే మన భారతదేశానికి రాముడు ప్రతిష్టగా మళ్ళీ పుట్టించినారు. మనకు ఈ తరంలో రాముడు చూసి అదృష్టం కలిగిందంటే ఆ మహానుభావుడు వల్ల కలిగింది.